ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 30వ వచనం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. అపోస్తులైన పౌలు ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులకు, క్రీస్తునందు విశ్వాసులకి ఉత్తరం రాస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడుదురని ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 14వ వచనంలో ఆత్మ మన స్వాస్యమునకు సంచకరువుగా ఉన్నాడని, 2వ అధ్యాయం 19వ వచనంలో ఆత్మ ద్వారానే తండ్రి సన్నిధికి మనము చేరగలుగుచున్నామని, 2వ అధ్యాయం 22వ వచనంలో ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థానముగా ఉండుటకు కట్టబడుచున్నామని, 3వ అధ్యాయం 5వ వచనంలో దేవుని మర్మము ఆత్మమూలముగా మనుషులకు బయలుపరచబడుతుందని, 3వ అధ్యాయమే 15వ వచనంలో అంతరంగ పురుషుడు ఆత్మ ద్వారా బలపరచబడుతున్నాడని, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యమును మనము కాపాడుకొనగలుగుచున్నామని, అదే 4వ అధ్యాయం 4వ వచనంలో ఆత్మ ద్వారా ఒక్కటే నిరీక్షణ కలిగి ఉండుటకు పిలువబడి ఉన్నామని, 5వ అధ్యాయం 18వ వచనంలో ఆత్మ పూర్ణులమై ఉండాలని పిలుపునిస్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 6:17లో అపవాది తంత్రాలను ఎదిరించడానికి దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలని, 6వ అధ్యాయం 18వ వచనంలో ఆత్మ వలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు మెలకువగా ఉండాలని హెచ్చరిస్తున్నాడు. ఈ విధమైన ఆత్మీయ సిద్ధపాటు మనకు లేకపోతే, ఆత్మలో మనం ఈ విధమైనటువంటి సిద్ధపాటును కలిగి ఉండకపోతే పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తామని తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరిచే కొన్ని కార్యాలు ఇదే అధ్యాయం 4వ అధ్యాయం 25 నుంచి 32 వచనాలు చూస్తే మనం గమనిస్తే అబద్ధము, కోపము, దొంగిలించుట, దుర్భాషలాడుట, ద్వేషము, క్రోధము, అల్లరి, దూషణ, సకల విధములైన దుష్టత్వము ద్వారా మనం పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నామని పరిశుద్ధాత్ముడు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఆయనను దుఃఖపరిచే వారిని పరిశుద్ధాత్ముడు ఎడబాస్తాడని న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 20వ వచనంలో, తన సన్నిధి నుండి త్రోసివేయబడతారని 51వ కీర్తన 11వ వచనంలో, వారిని పరిశుద్ధాత్ముడు విసర్జిస్తాడని మొదటి సమూయేలు 15వ అధ్యాయం 23, 26 వచనాల్లో, భూమి మీద నుండకుండా నాశనమైపోతారని ఆదికాండం 6వ అధ్యాయం 6వ వచనంలోను, అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 9వ వచనంలోను తెలియజేస్తున్నాడు. విమోచన దినము వరకు పరిశుద్ధాత్మను దుఃఖపరచక ఆయనతోనే నడిపించబడాలని, ఆయనే మహిమపరచబడినట్లుగా జీవించాలని ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులకు విశ్వాసులకు తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మునితో సహవాసము చేయు పరిశుద్ధులను పెండ్లి కుమార్తెనుగా వర్ణిస్తూ ప్రభువుతో నిత్యత్వములో ఉండడానికి రమ్ము అని పిలువబడుచున్నారని ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 17వ వచనంలో చూస్తూ ఉన్నాం. ఈ విధమైన నిత్యత్వములో ప్రియమైన పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని చేర్చడానికి ఒక హెచ్చరిక మనకు చేస్తున్నాడు. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారని తెలియచేస్తూ ఈ విధమైన పరిశుద్ధాత్ముని యొక్క ఆయన యొక్క సంచారంలో, ఆయన యొక్క సన్నిధిలో వర్ధిల్లేవారుగా దేవుడు మనల్ని కోరుకుంటూ ఆయన అభిషేకాన్ని, ఆయన ఆత్మను, పరిశుద్ధాత్మను మన హృదయంలో చేర్చబడిన దేవుని సన్నిధిని మనం పోగొట్టకుండా ప్రభువు కొరకు నిరంతరము జీవించాలని ఆయన ఆశపడుతూ మనల్ని ఈ వచనాల ద్వారా, వాక్యము ద్వారా హెచ్చరిస్తున్నాడు. అట్టి కృపా అభిషేకము ప్రియమైన పరిశుద్ధాత్మ దేవుడు సంఘముగా ఉన్న మనకు పరిశుద్ధాత్మని సన్నిధి ద్వారా పరలోకానికి చేరడానికి ఆశపడుతున్న మనల్ని ఆయనే నిత్యత్వమునకు నడిపించును గాక. Amen, amen, amen.